ప్రపంచ ఫాదర్స్ డే సందర్భంగా ఈరోజు మా నాన్నగారికి ఇలా కాళ్ళు కడగాలనిపించి ఈ కార్యక్రమం చేస్తున్నాము. చిన్నప్పటి నుంచి అన్నీ తానే ప్రతి అడుగులోనూ నాకు తోడుండి ప్రజా సేవ కోసం చిన్నప్పటి నుంచి ఎన్నో మార్గాలు చెప్తూ ప్రతినిత్యం నా కోసం కష్టపడుతున్న మా నాన్నగారి కడుపును పుట్టినందుకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈరోజు ఈయనకి ఇలా కాళ్ళు కడిగి సత్కారం చేయాలనిపించింది. ముఖ్యంగా ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా మా మరణానంతరం అవయవదానం చేయాలన్న ఆలోచనతో ఈరోజు నేను మా నాన్నగారు ఆర్గాన్ డొనేషన్ కూడా చేస్తున్నాం.
నమస్కారం. ముందుగా అందరికీ తండ్రులందరికీ కూడా ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తండ్రి బాధ్యతలు స్వీకరిస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి తల్లికి కూడా ఈ ఫాదర్స్ డేని శుభాకాంక్షలు మేము తెలియజేస్తున్నాము. తల్లి ఒక పిల్లవాడిని కానీ పిల్లని కానీ 9 నెలలు 10 నెలలు మాత్రమే కడుపులో మోస్తుంది. తర్వాత తండ్రి తన భుజాల మీద గుండెల మీద పెట్టుకుని ఆయన బతుకున్నంతకాలం ఆ పిల్లల్ని సంరక్షిస్తూ, ఆ పిల్లలకి లోకాన్ని చూపిస్తూ, వేలు పెట్టి నడిపిస్తూ, ఎలా నడవాలి, ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా బయట బతకాలి అనే దాన్ని బతుకుని నేర్పించేవాడు తండ్రి. కానీ అందరూ తల్లినే మెచ్చుకుంటారు, తల్లి కష్టాన్ని గుర్తిస్తున్నారు, కానీ తండ్రి కష్టాన్ని గుర్తిస్తున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. తండ్రి ఎప్పుడు తన బాధని కానీ తన సంతోషాన్ని కానీ ఏది బయటికి వ్యక్తపరచడు, అన్నీ మనసులో పెట్టుకుని పిల్లలు మాత్రం ఎప్పుడూ సుఖంగా ఉండేట్టుగా చూసే ఒకే ఒక్క ప్రాణి మన నాన్న మాత్రమే. మనం ఎవరినైనా అమ్మ అని కలుపుకోవచ్చు, కానీ మన కన్న తండ్రిని మాత్రమే నాన్న అని అనగలుగుతాము. మిగతా వాళ్ళు అవన్నీ కూడా మన గాడ్ ఫాదర్గా చూడగలుగుతాం, కానీ మన తండ్రితో మాత్రం మనం పోల్చుకోలేము. ఉత్తమ అభిప్రాయాలు, ఉన్నతోత్తముడైన వాడు మన తండ్రి. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు ఎంత సంపాదన ఉన్నా దాంట్లోనే తన బిడ్డ తనకన్నా బాగా బతకాలి అని ఆలోచించే ఒకే ఒక్క మనిషి మన తండ్రి. ఒక భర్తగా, ఒక సంసారంలో పెద్ద మనిషిగా, ఒక కొడుకుగా అన్ని బాధ్యతల్ని కూడా ఒక మగవాడు ఎంతో బాగా నైపుణ్యంగా నడిపిస్తూ ఉంటాడు. ఆడపిల్లలది సహజం, కానీ ఒక తన గుండెని దిటవు చేసుకుని ఎలాంటి కష్టాన్నైనా ఎలాంటి సుఖాన్నైనా పెదవుల మీద నుంచి లోపలే ఆపేసుకుని బయటికి మాత్రం పొద్దుగూకులు తన నవ్వు ముఖాన్ని మాత్రమే ప్రదర్శించి పిల్లలతో ఆడుకుంటూ పిల్లల్లో పిల్లవాడై పెద్దవాళ్ళలో పెద్దవాడై ఒక దీనిగా ఉండే అతను మాత్రం మన నాన్న మాత్రమే. అలాంటి నాన్న రుణం మనం ఈ జన్మలో కాదు ఏ జన్మలోనూ తీర్చుకోలేము. ఒక నువ్వు నాన్న వాల్యూ తెలుసుకోవాలంటే నువ్వు నాన్న అవ్వాలి అని అంతే. ఆ నాన్న మనకి చిన్నప్పుడు హీరోలా, మధ్య వయసులో 14 ఏళ్ళు 15 ఏళ్ల టీనేజ్లో మన ఫ్రెండులా, పెద్దయ్యాక ఒక బాధ్యత మనకి నేర్పే ఒక గురువులా అన్ని బాధ్యతలు స్వీకరిస్తున్న ఒకే ఒక్క ఆయన మన జీవితంలో మన నాన్నగారు. అలాంటి నాన్నని మీ అందరూ కూడా ఈరోజు గుర్తు చేసుకుని ఏదో ఒక రోజు పెట్టి పూజించడం కాదు, నాన్నని బాధ్యతల్ని మీరు కూడా పంచుకోవడానికి తెలుసుకోవడానికి అందరూ ట్రై చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి ఫాదర్స్ డే శుభాకాంక్షలు.
కల్పించబడును. Nebulizer, vaporizer, BP monitor, sugar monitor పై 5 ఇయర్స్ వారంటీ కలదు. Star medical and general stores proprietor Perugu Anji, oriental school ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.